మా ఊర్లో ఎవరైనా రమ్మన్నారా ఎవరైనా రమ్మంటే చెప్పండి వాళ్ళకు ఒక పదివేలు ఇవ్వండి వాళ్ళకు పదివేలు ఇస్తే బతుకుతారు నాది మీ అమ్మా నాన్న ఇంకో చేయి ఆపుకుంటే వాళ్ళకి పెట్టండి ఇంకోళ్ళు ఇంటికెళ్ళి అడుకోకుండా పెట్టండి ఇక్కడ ఎక్కడో సాలాపాడు పోల నుంచి ఈ ఊళ్ళో ఎందుకు వద్దరు ఇక్కడ ఎవరు క్రిస్టియన్స్ ఉన్నారా రమ్మన్నారు మిమ్మల్ని ఎవరన్నారా పిల్లలు ఎవరు రమ్మన్నారు మీకు ఏ టౌస్ పాపలెట్ ఇచ్చి ఊరి మీద తిరిగి చేసుకోవడానికి ఏం పనులు లేవా ఈ మా గ్రామమే దొరికిందా అది ఎందుకు రావాలంటాను ఎందుకు మాకేం సాయం చేయాలి మీ వల్ల చెప్పండి ఏంటి సాయం చేస్తారు ఫోన్లో వెళ్ళిపోడ మా ఊరు రావడం ఏంటి మాకే రేపు వారం రోజులు పది రోజులు గుడ్లో డిబ్బులు అవి కొట్టేడు ఏంటి మీరు రాకుంటే ఎలాగా ఎంప్రమైజ్ చేస్తున్నారు రాదు మీరు దొంగలకి ఎందుకు ఆ పిల్లల పాటు చేసేస్తారు చిన్నపిల్లలు చదువుకుని పిల్లలు ఎంత స్కూల్ సెలవు అయితే మాత్రం ఎందుకు వచ్చారు ఇక్కడ ఎవడు ఏ లాంటి కొడుకు పిలిచాడు మా ఊర్లో మిమ్మల్ని ఏ నా కొడుకు పిలిచాడు మిమ్మల్ని మా ఊర్లో ఎవడ పిలిచాడు చెప్పండి ఎవడ పిలిచాడు మిమ్మల్ని ఒకటి రమ్మనండి ఇలాగా మరి ఎందుకు వచ్చారు మా ఊరు అసలు ఏటి పని కాదా మా ఊరు ఏటి పని ఏ పేపర్లు పేపర్లకి మరి ఏంటి ఎవడు రామ్మా మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళిపోతారు చేసి పనికి మళ్ళీ పని చేయడం మళ్ళీ రాడు ఎందుకు వచ్చారు మా ఊరు పని అయ్యారు ఎవరు చేసిందా ఎందుకు వచ్చారు ఎవరు రమ్మడు మిమ్మల్ని ఎవడు రమ్మ చాలా ఉంటారు రాయి తీయడం వీడో తీసాను రాయి తీయడం వీడియోలు ఉందే మీరు చెప్పకుండా ఎందుకు వేస్తారు వీడియోలు ఉందా రాయి చిన్నపిల్లలు ఎలా తయారు చేస్తారు బుద్ధి జ్ఞానం ఉందా రే కోలు కోండి నడు వీడియో తీసాను రాయిట్టుకుని వస్తా ఇందులో ఉంది ఇది పోలీసులు ఆల్రెడీ లైవ్ వెళ్తుంది పోలీసులకి రాయొడ్కొని వద్దండి కుర్రోడు వయసు అవుతుంది ఎవరు మీరు ఎందుకు వచ్చారు ఈ రాయోట్టుకోసిన అవసరం వచ్చింది ఈ రాయొట్టుకో కొడతాడు అన్న ఏంపరే మీరు ఏం ఏం ఆరు వయసు అంత మీరు ఏం మప్పారు అంటే మీరు కొట్టివండి అన్నారా కొట్టియండనా కోల్తాను ఒకటి వెళ్ళి నాపుడెట్టి కుర్రోండి ఇందులో ఇందులో ఉంది ఇలా వీడియో ఉంది ఇందులో ఉంది నన్ను కొట్టమని వీరు ఏడు నడుస్తుంది చూపడుతుంది పోలీసులు పెడతాను ఈ రాయొడ్ కొడతాను నన్ను ఈ పిల్లలకి రాయడుకుని కొడతాడు ఏం చేస్తాడు ఏటి మీకు అవసరం మీకు అవసరం మీకు అవసరం సిగ్గుందా మీకు సిగ్గుందా ఆ పిల్లడిని పోలీస్ చేయడానికి వెళ్తాడు సిగ్గుంది మీకు ఈ కొడతాడు ఎంత మప్పారు మీరు మీకు ఏ ఎవరు పాడు తంగడానికి వచ్చారు మీరు మీకు అవసరం ఏటావసరం ఎవరి పాడి చేయడుకున్నాను కొడతాండి కొనుడు మీకు ఎవరు రామ్మారు మిమ్మల్ని అక్కడికి ఎక్కడ పెట్టాను ఇక్కడ ఎవరు రామ్మారు ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు చుట్టాలు ఉన్నారా ఏ లా కొడుకు రామ్మాడు మీకు సిగ్గుందా ఎందుక బాబు ఈ సిగ్గుంది మీద ఎక్కడి నుంచి వచ్చారు ఎద్దుల్లాగా ఉన్నారు కష్టపడండి భారతదేశాన్ని ఎందుకు పాడు చేస్తారు మీరు సిగ్గు లజ్జ ఉంది ఆడపిల్లలు వీడి వయసు

ఎలా చెప్పండి మీకు చెప్పిన దిక్కుందా చెప్పండి ఎల్ ఇవ్వండి ఎలా ఆ కుర్రాడు వయసు అంత పెట్టుకుని కొట్టలేదా ఈ కుర్రాడు సంపేస్తాం తెలిసి మళ్ళీనే పోల్ చేయని పోతారు వీడియో అవుతుంది ఇక్కడ ఎద్దుల్లాగా ఉన్నారు ఎద్దుల్లాగా సిగ్గు లజా లేదమ్మా చదువుకుని అమ్మ చదువుకుని ఉద్యోగం చేసుకున్నాం ఎందుకమ్మా ఎవడో పాస్ గుడికి కొడుకుని పెట్టాను మీరు మేము అంత అందంగా ఉన్నావురా ఏమమ్మా బుజ్జి వెళ్ళిపోడు కాదురా నాకు నేనాడు కూతురు తప్పురా మీరు చేసే తప్పి పిల్లలెందుకు ఆడు వైసీడ్ నన్ను బెడ్ కొడుకుని కొడతాడు అది ఈ నెల తయారు చేశారు ఏమయ్యా బుద్ధి ఎవరుండ ఈ బెడ్ నన్ను కొట్టి కొడేడు ఇందులో ఉంది తాళ కొట్రా ఏయ్ అరే పోలీస్ వండి రమ్మన్నారు కదా పోలీస్ వండి రమ్మన్నారు కదా ఆండే తీసురా ఇదిలే తీసురా బెడ్ ఔట్ కొని మీరు ఇyal బెడ్ ఔట్ కొని రేపు లేపు ఇంకొడిసిస్తారు పక్క తీరా తల వడరా తల వడరా తల వడరా ఏయ్ కోల్ తల వడరా కోల్ తల వడరా నో అప్డేట్ అండి అడి నో అప్డేట్ అక్కుంటన్న ఆ నో అప్డేట్ అండి అది నడు కోడు కోడు పోలీసులు వస్తాను ఆడ నన్ను బెడ్ పట్టుకుని కొడతాడా అలా తయారు చేస్తారు మీరు వచ్చారా లేదు ఏదన్నా ఉందా బ్రహ్మాండాల పోలీసులే వస్తారన్నాడు మీదే ఊరు ఎందుకు దొంగతనం చేయటం పోలీసు అర్థం రాదు ఇచ్చారు అర్థం రాదు అర్థం రాదు ఒంటి మీద చెయ్యి ఒంటి మీద చెయ్యి ఒంటి మీద చెయ్యి ఒంటి మీద చెయ్యి మరి నీకు సిగ్గు లేదా ఆడో తీసుకొని రావడానికి అన్నం తింటున్నారా ఆడో తిన నీ సిగ్గు లేదా కానీ ఆడో తిని నీకు సిగ్గుండాలి నీకు సిగ్గుండాలి ఆడోళ్ళు సపోర్ట్ చేయడానికి సిగ్గుండారా చెత్త ఎదోళ్లారా భారతదేశం భస్టపెట్టిన చెత్త ఎదోన్నారా సిగ్గు లజ్జ ఉండరా దొంగ ఎదులారా దొంగ ఎదోలారా దొంగనా కొడుకులారా రే కోలు ఇట్టు మీకు సిగ్గు లజ్జ ఉంటే సిక్కుంటే ఈ చిన్నపిల్లల ఆడోళ్ళ ఎందుకు ఎండతోటి ఈ పిల్లలు ఉద్యోగం చేసుకుని పిల్లలు ఎందుకు పాడు చేయడం